Hi friends, welcome to Godavari Gumagumalu. ఈరోజు మన వీడియోలో రూపుచందువ చేపల పులుసు గోదావరి జిల్లా స్టైల్లో పల్లెటూరు పద్ధతిలో ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. దీనికి కావలసిన పదార్థాలు: ముందుగా చేపల్ని క్లీన్ చేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చింతపండు రసం, మనం బెండకాయలు వేయడం వల్ల పులుసు టేస్ట్ బాగుంటుంది. నాలుగు బెండకాయలకి ఇలా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర. ఇప్పుడు ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క వేసుకుని ఇలా దంచుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. మసాలా ఇలా పేస్ట్ లాగా ఈ విధంగా చేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న మసాలాని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఆ తర్వాత చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి ముక్కలు, మీడియం సైజు ఉన్న రెండు ఉల్లిపాయల్ని మీడియంగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయలు, అల్లము, పచ్చిమిర్చిని కూడా ఇలా దంచుకోవాలి. మరి మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా దంచుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం మిక్సీలో చేసుకునే దానికన్నా ఇలా ట్రెడిషనల్ పద్ధతిలో చేపల పులుసు చాలా బాగుంటుంది. ఇది మా అమ్మమ్మ స్టైల్లో చేపల కూర. ఈ చేప ముక్కల్లో ఉప్పు, పసుపు, కారం, మనం నార్మల్గా వేసుకునే సాల్ట్ కన్నా ఇలా కల్లుప్పు వేసుకుంటే పులుసు బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకుని ముక్కలన్నిటికీ పట్టించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని ఇలాంటి మందపాటి గిన్నె ఏదైనా సరే పెట్టుకుని ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ మనం పేస్ట్లా చేసుకున్నాం కదా, అది వేసుకుని కాసేపు దూరగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కారం, ఉప్పు పట్టించిన చేప ముక్కలను కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఇవి కాస్త ఉడికిన తర్వాత బెండకాయ ముక్కలు, కొత్తిమీర వేసుకుని కాసేపు ఉడకనివ్వాలి.
ఇలా మనం గరిటె పెట్టకుండా ఇలాగే మనం కదుపుకోవాలి, లేదంటే ముక్కలన్నీ కూడా విడిపోతాయి. ఇవి కాస్త ఉడికిన తర్వాత చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని కాసేపు ఉడికించుకోవాలి. ఫైనల్గా మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలానంతా కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చి మనకి చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, గుమగుమలాడే చేపల పులుసు వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.